కాకినాడ సబ్ డివిజన్లో టూ వీలర్ దొంగతనాలకి పాల్పడుతున్న ఒక ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముగ్గురు ముద్దాయిల దగ్గర ఇరవై తొమ్మిది బైక్స్ రికవర్ చేయడం జరిగింది. వీటిలో మెయిన్గా హీరో గ్లామరు, ప్యాషన్, ఈ హీరో కంపెనీ బైక్స్ ఎక్కువ ఉన్నాయి. అవి హ్యాండిల్ బ్రేక్ చేయడం కొంత ఈజీగా ఉందని వీళ్ళు చెప్తున్నారు. దాంతోపాటుగా ఈ ముగ్గురు ముద్దాయిలు ఎవరికైతే బైక్స్ అమ్మారో వాళ్ళని కూడా ఒక నలుగురిని రిసీవర్లను కూడా ఈ కేసులో ఇంక్లూడ్ చేసి అయితే ఓనర్స్ ఉన్నారో అందరినీ ఐడెంటిఫై చేసాము. వెంటనే వాళ్ళందరికీ వాళ్ళ బైక్స్ రిటర్న్ చేసేలాగా వీళ్ళు టేక్ స్టెప్స్. ఈ బైక్స్ మెజారిటీ పోయినవన్నీ జీజీహెచ్ దగ్గర వాళ్ళు ఎక్కడ సూపర్విజన్ లేని చోట పార్కింగ్ చేసిన దగ్గరకు వచ్చి వాళ్ళు ఫాల్స్కి యూజ్ చేసి లేదా హ్యాండిల్ బ్రేక్ బ్రేక్ చేసి ఈ దొంగతనాలకు పాల్పడటం జరుగుతుంది. From police department side our request is that చిన్న జీపీఎస్ డివైస్ ఒకటి వస్తుందండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ది. మీరు ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు ఏం డివైస్ అనేది. ఆ డివైస్ బైక్ బ్యాటరీ దగ్గర పెట్టుకొని సేఫ్ జోన్ అని ఒక హండ్రెడ్ మీటర్స్ మార్క్ చేసుకుంటే అది దాటితే మీకు అలర్ట్ వస్తుంది, మీ బండి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది అని. సో వంద మీటర్లే కాబట్టి బైక్ ఒకవేళ ఎవరైనా మూవ్ చేసినా కూడా వెంటనే పట్టుకోగలుగుతారు. సో దయచేసి అడిషనల్ ప్రికాషన్స్ తీసుకోండి. ఈ ఫాల్స్ కీలు తయారు చేసుకుంటున్నారు, అట్లనే హ్యాండిల్ లాక్లు బ్రేక్ చేస్తున్నారు కాబట్టి ఈ అడిషనల్గా ఈ జీపీఎస్ లాంటి అదర్ సెక్యూరిటీ మెజర్స్ కనుక తీసుకుంటే ఇట్లాంటి దొంగతనాలని అరికట్టడం మరింత ఈజీగా ఉంటుంది. Thank you. Photographs ఇచ్చేస్తారు మన వాళ్ళు, ఫోటోగ్రాఫ్స్ ఇచ్చేస్తారు. మీరు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో పార్ట్గా ఎక్కడి నుంచో ఎక్వైర్ చేసినట్టు you can publicise. As per law I cannot make them stand here without covering their face. అట్లయితే ఏం ఉపయోగం ఉండదు కదా.
Sir work.
Worth పద్నాలుగు లక్షల యాభై వేలు అండి as per our F I R. Bikes worth అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇవాళ రేపు టూ వీలర్స్ రేట్లు కూడా బాగా పెరిగిపోయాయి. బట్ యూజ్డ్ వెహికల్స్ కాబట్టి మేము ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ చేసిన దాని ప్రకారం పద్నాలుగు లక్షల యాభై వేలు వర్త్.
సార్, వీటి మీద కంప్లైంట్స్ ఏమైనా వచ్చినాయండి? లేకపోతే ఇప్పుడు కోర్టు ద్వారా ఇస్తున్నారా సార్?
మీద కంప్లైంట్స్ ఉన్నాయి.
కోర్టు ద్వారా ఇస్తారా ఇది?
లేదు లేదు, డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారా?
కాకుండా ఎక్కువ బళ్ళు దొంగతనం చేశారు, వేరే వాడికి అమ్ముతున్నారు కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్ కూడా వేసాం దీనిలో. పది పది సంవత్సరాల శిక్ష ఉంది దానికైతే. రిసీవర్లకి ఎక్కువ శిక్ష పడుతుంది.
సార్, ఏ ఏ ప్రాంతాల్లో?
ఇరవై నాలుగు ఇరవై ఐదు బళ్ళు జీజీహెచ్ దగ్గర ఏ సూపర్విజన్ లేకుండా వదిలేయటం, లేదు వాళ్ళు కంగారులో ఉండి లాక్ చేయకపోవటం, ఇట్లాంటి బైక్స్ ఎక్కువ ఉన్నాయి.